Hi guys, welcome to our channel. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీ munakkaya pappucharu చేస్తున్నాము. దీనికోసం నేను వన్ అవర్ ముందు కందిపప్పు నానబెట్టి ఉంచాను. కందిపప్పు మునిగేంతవరకు నీళ్ళు పోసుకొని అందులో రెండు పచ్చిమిర్చి యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి దానిని కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ములక్కాయలను ముందుగానే పీల్ తీసి పెట్టుకున్నాను. వాటిని కందిపప్పులో యాడ్ చేసి కొంచెం కందిపప్పుతో పాటు ములక్కాయలను ఉడకనిద్దాము. ఇది ఉడికేటప్పుడే కొంచెం పసుపు యాడ్ చేసి ఉడకనిద్దాము. నేనైతే ఇది కుక్కర్లో వండట్లేదండి, సట్టెలో మాత్రమే వండుతున్నాను. దీనిలోకి సరిపడినంత కారం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కలుపుకొని ముందుగానే చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. ఈ చింతపండు రసాన్ని ఉడికే దాంట్లో వేసుకొని ఇంకొంచెం సేపు ఉడకనిద్దాము. అంతలో మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని తాలింపులు వేసుకొని కొంచెం తాలింపులు వేగేంతవరకు అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకుందాము. వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొంచెం వేయించుకుందాము. లైట్ గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకుందాము. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని పప్పు కూడా ఉడికిపోయింది. మనం ఇంక పప్పును రుబ్బుకుందాము. ములక్కాయలను వేరు చేసి పక్కన పెట్టుకుందాము. ఇందులో కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకొని పప్పు గుత్తితో ఇంక మనం పప్పు రుబ్బుకుందాము.
ఇలా రుబ్బుకున్న పప్పులోనికి ములక్కాయలు, ఉడికిన పప్పు నీళ్ళు, చింతపండు నీళ్ళు యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకొని ముందుగా మనం తాలింపు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని ఒకసారి తిప్పుకొని కొంచెం సేపు మరగనిద్దాం స్టవ్ మీద పెట్టి. మరిగితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అంతే, Easy and tasty pappucharu ready అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.